శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి జాతకులకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోంది. వీళ్ళు అపార ధనవంతులు కాబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి జాతకం అనేది ఎలా మారుతుంది, ప్రతి ఒక్క అంశాన్ని కూడా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు మేమేం చెప్తున్నామో అప్పుడే పూర్తి వివరంగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీ భవానీ అని కామెంట్ చేయండి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు చేసేటటువంటి అనుకూలమైన పనులు ఏవైతే ఉంటాయో అవి మీ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ యొక్క కారణంగానే అవన్నీ విఫలం అవుతూ వస్తాయి. ఇలా ఎందుకు అని అంటే గనుక మీరు నా వాళ్ళు మా వాళ్ళు అనుకుంటున్నటువంటి వాళ్ళే మీకు హాని చేసే ప్రయత్నం అయితే అధికంగా చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్క దుఃఖానికి, బాధకు కారకులైతే వాళ్ళే అవుతున్నారు. అయితే మీకు ఇక మీదట నుంచి మంచి అనేది చాలా అద్భుతంగా జరగబోతూ ఉంది. అయితే రాబోయే మూడు రోజులలో మంచి మంచి శుభవార్తలనైతే మీరు వినబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏవైతే బాధలు, కష్టాలు, ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా ఇక మీదట పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వాటన్నిటికీ మీరైతే ఇప్పుడు చెక్ పెట్టేస్తారు. అయితే ఇక్కడ ఏమిటంటే ఈ రాశి వ్యక్తులు గుర్తుంచుకోవాల్సిన విషయాలు, మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎటువంటి మాటలు మీతో చెబుతున్నా కానీ వాటిని మాత్రం అస్సలు పట్టించుకోకూడదు. మీరు ఎప్పుడు కూడా తొందరపడకూడదు. ఇలా ఎందుకు అని అంటే గనుక మీకు గ్రహాల ప్రభావం అనేది ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. అయితే కొన్ని గ్రహాలు మీకు అననుకూలంగా ఉన్నాయి. కాబట్టి అటువంటి అననుకూల గ్రహాల ఫలితాల ప్రభావం వలనే మీరైతే గొడవల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఈ సమయంలో ఏ విషయంలో కూడా తొందరపడకూడదు. అయితే ఇక్కడ ఏమిటంటే మీరు చేసే పనులను పక్కన పెట్టేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాలలో చేరి వాళ్ళ పనులలో మీరైతే సహాయం చెయ్యాలి అని చూస్తారు. కానీ అది మీకు ఎంతవరకు ఉపయోగపడకపోగా మీరు ఎదురు దెబ్బ తింటారు. ఇక మీకు ప్రేమ, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇలా మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు కానీ లేదా మీరు ఏదైనా గుంపులో ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఏదైనా విషయం గురించి చర్చిస్తున్నప్పుడు మీరైతే జాగ్రత్తగానే ఉండాలి. ఇలా మీ ప్రతి ప్రశ్నకు కూడా పూర్తి క్లియర్గా సమాధానం ఇప్పుడు ఈ వీడియోలో తెలుస్తుంది.
రేపటి నుండి కూడా మీ జీవితంలో మంచి అద్భుతమైనటువంటి విజయాలను మీరు సాధిస్తారు. కోరుకుంటున్నటువంటి ధనాన్ని మీరైతే తప్పక పొందుతారు. ఆ సొమ్మును మీరు తప్పక పొదుపు చేయటంలో విజయాన్ని సాధిస్తారు. మీరు మీ అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నం అవుతారు. మీ ఆర్థిక స్థితిని ఇప్పుడు బాగా బలోపేతం చేయబోతున్నారు. అయితే ఇందుకు మీ లైఫ్ పార్ట్నర్ యొక్క సోదరుల మద్దతు కూడా మీరైతే ఇప్పుడు తప్పక పొందుతారు. ఇక రాహువు కేతువు యొక్క అనుగ్రహం వలన ఈ సమయంలో మీకైతే కొత్త ఆదాయ వనరులు కూడా పెరగబోతున్నాయి. వృశ్చిక రాశి వాళ్లకు గ్రహాల అనుకూల కూటమి వలన నూతన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇక ఇప్పుడు మీకు సమయం అనేది చాలా అనుకూలంగా నడుస్తోంది. కాబట్టి మీరు చేస్తున్న ఏ పని అయినా కూడా ఇప్పుడు నిర్విఘ్నంగానే పూర్తి అవుతుంది. కుజుడు శుక్రుడి అనుగ్రహం వలన నూతన వాహనాలను కానీ లేదా గృహాలను కానీ కొనుగోలు చేసేటటువంటి ఆలోచన వస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క సామాజిక సంబంధాలు వర్ధిల్లుతాయి. ఇలా ఎందుకు అని అంటే కుజుడు మీ సహజమైన ఆకర్షణ అలాగే రాజనీతిక సామర్థ్యాలను పెంపొందించబోతున్నాడు. ఇక మీ కుటుంబ సభ్యులు అలాగే స్నేహితులు మీ సమతుల్య మరియు పరిస్థితులపైన న్యాయమైన విధానాన్ని వారు ఆకర్షితులవుతారు. ఇక మీ మాటలలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తి అనేది ఉండటం వలన మీ ప్రియమైన వారితో ఏమైనా విభేదాలు ఉంటే అవి లేదా అపార్థాలను కానీ ఈ సమయంలో మీరైతే పరిష్కరించుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వాళ్లకు బుధుడు అనుకూలమైన స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ కారణంగా వృత్తిపరమైన జీవితంలో మీకు నూతన అవకాశాలు ఆశాజనకంగా ఉండబోతున్నాయి. ఇక దీంతో పాటుగా మీ సమాచార నైపుణ్యం అనేది ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది. దీనివల్ల మీరు ఈ సమయంలో ఇంటర్వ్యూల్లో పాల్గొంటే గనుక అందులో ఖచ్చితంగా మీ చక్కటి ప్రజెంటేషన్తో ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు మీ అధికారులు అలాగే సహోద్యోగులు మీ విలువైన సహకారాన్ని ఎప్పుడైతే తప్పకుండా వాళ్ళు గుర్తిస్తారు. మీకు తప్పకుండా నూతన బాధ్యతలను అప్పజెప్పే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికంగా మీకు మీ సంపద రంగం పైన గురువు యొక్క దృష్టి అనేది ఇప్పుడు అనుకూలంగా ఉంటుంది. తద్వారా మీరైతే లాభం పొందుతారు. అదేవిధంగా మీకు చక్కటి ఆర్థిక మార్గాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. పెట్టుబడులు ఇప్పుడు బాగా పనిచేస్తాయి. ఆర్థిక పురోగతి అనేది ఇప్పుడు మీకు ఈ సమయంలో తప్పకుండా పొందుతారు. డబ్బుల విషయాలకు సంబంధించి మీరు మీ ఆలోచనలు మాత్రమే నమ్మండి. ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి ఏ సలహా మీరు పాటించకూడదు. అయితే మీకు అంతగా సలహా తీసుకోవాలి అని అనుకుంటే గనుక, అటువంటి కన్ఫ్యూషన్లో మీరు ఉంటే గనుక తప్పకుండా ఫైనాన్షియల్ అడ్వైజర్స్ను సంప్రదించడం మంచిది.
ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఇప్పుడు మీకు మానసిక స్పష్టత బాగా పెరుగుతుంది. సవాళ్లతో కూడినటువంటి పరిస్థితుల్లో మీరు భావోద్వేగ సమతుల్యతను నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. ఇక ప్రేమను కోరుకునే వాళ్లకు ఇప్పుడు శుక్రుడు సహజమైన ఆకర్షణను పెంచుతున్నాడు. మీకు మెరుగైన అవకాశాలు ఇస్తాడు. ఒంటరిగా ఉన్న వాళ్లకు ఇప్పుడు ఒక తోడు తప్పకుండా దొరుకుతుంది. ఇక ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్లకు ఇప్పుడు సమయం అనుకూలంగా సాగుతోంది. దానికి తోడు డబ్బుకు సంబంధించి ఇప్పటి వరకు మీరు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. మీకు నూతన అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. వాటిని వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఇక ప్రతి ఒక్క మనిషి వద్దకు డబ్బు అనేది వస్తుంది. కానీ డబ్బు అనేది వారికి నిలకడగా ఉండదు. దానికి అసలు కారణం ఏమిటంటే లక్ష్మీదేవి చంచల స్వభావం అనేది కలిగి ఉంటుంది కదా. అయితే లక్ష్మీదేవికి నచ్చిన చోటన మాత్రమే స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా అతని గుణగణాలు అలాగే అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలా కాకుండా డబ్బు పరంగా నిర్లక్ష్యంగా ఉంటే, డబ్బులను ఎలా పడితే అలా ఖర్చు చేస్తే వారి దగ్గర లక్ష్మీదేవి నిలకడగా అస్సలు ఉండదు. కాబట్టి డబ్బులను చాలా జాగ్రత్తగా ఖర్చు అనేది మీరు చేయాలి. వీలైనంత పొదుపు చేసుకోవాలి. వ్యర్థమైన ఖర్చుల జోలికి మీరు పోకూడదు. ఇష్టం వచ్చినట్లుగా డబ్బులను ఖర్చు చేయొద్దు. విద్యార్థులకు ఇప్పుడు అవకాశాలు చాలా మంచిగా రాబోతూ ఉన్నాయి. ఎవరైతే హయ్యర్ స్టడీస్ చేయాలనుకుంటున్నారో వాళ్లకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఇక ఎలా అయితే వారు చదువుల్లో కష్టపడ్డారో దానికి తగినట్లుగా ఫలితం దక్కుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు ఏ కారణం లేకుండా మనశ్శాంతి కోల్పోయిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఏ కారణం లేకుండా సమస్యల్లో మీరు ఇరుక్కున్నారో ఇక మీదట అదంతా కూడా పోతుంది. మీరు ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో అది అలాగే మీరు ఖచ్చితంగా ఉంటారు. మీ లైఫ్ అనేది తప్పక చేంజ్ చేసుకుంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వారు పూర్తిగా దేవుడిపైన భారం వేసి మీ పనులను చేయండి. ఆ దేవుడిని నమ్మిన వాళ్ళను ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టడు. దేవుడు మంచి అనేది చేస్తాడు. కాబట్టి దేవుడి మీద నమ్మకం అనేది వదలవద్దు. ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇక అలాగే మీరు వారి పేరు మీద తీసుకునే ఏ ప్రాపర్టీ అయినా కానీ కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్లకు మంచి లాభాలు కలుగుతాయి. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ట్రావెలింగ్ చేయాలనుకుని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ అనేవి దొరుకుతాయి. దీంతో పాటు ఈ సమయంలో మీరు మీ హెల్త్ గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతూ ఉంది. అపార ధనవంతులైతే కాబోతున్నారు. అయితే వృశ్చిక రాశి వాళ్ళు మీ జీవితంలో ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో మీరు సతమతం అవుతూ సమస్యలకు పరిష్కారం అనేది దొరకక, డబ్బు అనేది ఎక్కడి నుండి రాక మీరైతే ఇబ్బంది పడుతున్నట్లయితే గనుక ఈ సమయంలో ఆ దేవుడి యొక్క అనుగ్రహం పొందుతున్నారు. ఆయన మీకు కొత్త అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే మీరు ఆ అవకాశాలను తప్పకుండా వినియోగించుకోవాలి. అప్పుడే మీ జీవితంలో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అయితే మరో మూడు రోజుల్లో మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి రోజుగా ఉండబోతోందని చెప్పుకోవాలి. మీ అదృష్టం అనేది పరీక్షించుకునే రోజు అనేదే ఉండబోతోంది. అపార ధనవంతులు మీరు అవ్వడం కోసం ఆ భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు ఈ పని ఖచ్చితంగా చేయండి, ఆర్థిక పురోగతి అనేది పొందుతారు. అయితే మీరు చేయాల్సింది ఏమిటంటే, రావి చెట్టు గురించి ఏ వ్యక్తికి కూడా తెలియకుండా ఉండదు కదా. అయితే మనం ఈ రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అయితే అలాగే మహాశివుడికి కూడా ఇది చాలా ప్రీతికరమైనటువంటి వృక్షం. ఈ రావి చెట్టు మహిమ గురించి అనేక పురాణ కథలు కూడా ఉన్నాయి. అయితే ఈ రావి చెట్టు దగ్గర అధిక మొత్తంలో ఖజానా ఉంటుంది అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే మీరు రావి చెట్టు దగ్గర డబ్బుల మూట కనిపిస్తుందని కాదండి, మీరు చేసేటటువంటి ఒక చిన్న పరిహారం వలన మీరు అపార ధనవంతులు అవుతారు అనడానికి ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. మీరు మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు పాలను సిద్ధం చేసుకోవాలి. తరువాత మీ ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఒక గ్లాసు పాలు తీసుకుని వెళ్ళి ఆ చెట్టు మొదట్లో మీరైతే పాలు పోయాలి. మీరు పాలు పోసిన తర్వాత రావి చెట్టుకు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నాయో, ఎటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారో, మీకు డబ్బు ఎలా అయితే రావాలి అని అనుకుంటున్నారు, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలగాలని అనుకుంటున్నారు, ఇంట్లో అందరికీ ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యల బారి నుండి బయటపడాలని కోరుకుంటున్నారు, ఇటువంటివి అన్నీ కూడా ఆ రావి చెట్టు ముందు కోరుకోండి. అప్పుడే మీకు తప్పక రావి చెట్టు అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. మీరు ఒక విషయాన్ని అయితే మర్చిపోవద్దు. ఇక అదేవిధంగా మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక రెండు ఒత్తులు వేసి ఆవు నేతితో ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా వెంటనే మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతకుముందు మీరు అనేక అవకాశాలు కోసం ఎదురు చూసి ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఈ సమయంలో ఈ పరిహారం చేయడం ద్వారా మీకు తప్పకుండా అదృష్ట ఫలితాలు, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇదివరకు మీరు ఎలాంటి ఆర్థిక బాధలు పడి ఉంటారో ఇప్పుడు ఆ బాధలన్నిటి నుండి కూడా విముక్తిని పొందుతారు.
వ్యాపారులకు వ్యాపారంలో లాభాలు, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, అదేవిధంగా జీవితంలో ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇక మీకు ఉన్న దాంట్లో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపార పుణ్య ఫలితం పొందుతారు. ఇక అదేవిధంగా ఆర్థికంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి అనేది పొందుతారు. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయండి, చక్కటి ఫలితాలను సాధిస్తారు. శనిదేవుడికి పరిహారాలు చేయడం మంచిది. దీనికోసం ప్రతి శనివారం రోజున శని స్తోత్ర పారాయణ చేయడం వలన శని దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి, శనితో వచ్చేటటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇక చూసారు కదా వృశ్చిక రాశి వాళ్ళ గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.